ఏం చేస్తున్నా నేనా నేను పెట్టుకో పెట్టుకో పెట్టుకోనా అయిపోయిందిగా ఇక వెళ్ళు ఆడుకోవాలి అయిపోయిందా అదింటే నీకేం అనిపించలేదా అనిపించింది ఏమని నువ్వు పొద్దున పళ్ళు తా ఊరిన మామూ ఏమైంది ఏమైంది ఏమీ కాలేదు ఏమీ అవ్వదు యా అస్తి పంజరానికి అవగిలించుకున్నా నిన్ను కౌలించుకున్నా దానికి రియాక్షన్ ఒక్కలాగే ఉంది ఎందుకంటే నీ మిస్సెస్ లో ఆడత్వం మిస్ అయింది అంటే నువ్వు జోకేస్తే నవ్వుతుంది ఏడుస్తుంది నువ్వు ఎంత ఊరికి దొరదెక్కదు అంటే డిఫెక్ట్ చేయాలి నువ్వేం చేస్తావో నాకు తెలియదు అమ్మాయి ఒంట్లో వేడి హాట్ వాటర్ అయి ప్రవహించాలి కోరికలే గుర్రాలై పరిగెత్తాలి అమ్మా నాన్న అనడం మానేసి డార్లింగ్ డార్లింగ్ అని నిన్నే కలవరించాలి అప్పుడే నీ కాపురం గట్టెక్తాలి లేకపోతే నువ్వు దొంగడానికి ఏదైనా టవర్ ఎక్క నాయన ఇరవై ఏళ్ల బరువును దింపుకుని నేను ఎత్తిన పెట్టాను ఏం చేస్తావో తెలీదు అరటి పండుకి దొండపండుకి తేడా తెలియదు పిల్ల ఎలా మేనేజ్ చేస్తావో తెలీదు నువ్వు దాని మనసు గెలువు నాకు అయ్యా నా మగతనానికే మంగళారతి పాడేశారు కదా హ్యాపెన్ వై సో ఈ సిటీ మొత్తంలో బ్రౌన్ షుగర్ సప్లై చాలా జరుగుతుంది రోజు కొంతమంది కొత్తగా కాలేజీలో చేరే గర్ల్స్ ని మత్తుకు బానిసల్ని చేసి లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు ఎదురు తిరిగితే చంపేస్తున్నారు ఈ స్కామ్ లో చాలా బిగ్యాండ్స్ ఉన్నాయి పట్టుకుందామంటే మా డిపార్ట్మెంట్లోనే వాళ్ళు ఇన్ఫార్మర్స్ ఉన్నారు దీన్ని బ్రేక్ చేయాలంటే నాకు ఒక న్యూ పర్సన్ కావాలి ఆ పర్సన్ చేసావురా పెట్రోల్ రేట్ ఎంత ఇచ్చారు ఐదు రూపాయలరా నీ అబ్బాయి యాభై రూపాయలు పెంచుంటే సరి ఈ జీపులు చే మనల్ని బతికిచ్చింది ఓటీసుడు కూతురులో ఉన్నా డైమండ్ నెక్లెస్ వేసుకుంటు ఎవర బిల్డింగ్ దూకారు వాళ్ళ నాడు జయప్రకాశ్ రెడ్డి వీళ్ళ వీళ్ళన్న సమరసింహారెడ్డి వాళ్ళిద్దరికి ఫ్యాక్షన్ గొడవలు పడిసేవద్దు ఇది వచ్చి లవ్ లో పడింది అంతే జయప్రకాశ్ రెడ్డి కత్తి తీశాడు సమరసింహారెడ్డి గొడవలు తీశారు వాళ్ళిద్దరు ఎవరో ఒకరు పోయోళ్ళు మనమే చచ్చిపోదామని వాళ్ళిద్దరు బిల్డింగ్ మెచ్చు దూకారు సార్ బానే ఉన్నాడు

నాలుగు లారీలు రెండు సైకిళ్లకు గుద్దుకొని యాక్సిడెంట్ అయింది. ఈ గాయాలు చూస్తుంటే అలా అనిపించట్లేదే. మీ ఇద్దరి తల మీద బలంగా ఎవరో కర్రతో కొట్టనట్టుంది. సరే మీ ఇద్దరు లవర్సా? ఏ లేదండి. వీళ్ళ మానమ మామా త కూతురు కూతురండి. వీళ్ళ మానత్త మానమ ముర్తూ చేని లేపడగా కొడకండి. ఎందుకయ్యా అమ్మైన నవసరంగ అలా కొట్టారు. ఇంతకు మీ ఇద్దరు కడుపుకి అన్నం తింటున్నారు కడు తింటున్నారు. నర్స్ ఈ లైర్కి ఇచ్చేస్తాడైట సైలెంట్ కి వెళ్లిపోదాం పద. అ బెడ్ నంబర్ 2 పేషెంట్ కి ఇంజెక్షన్ కరెక్ట్ గా ఇస్తున్నారురా. ఎక్కడికి పారిపోతున్నారు నర్స్ పోలీసులకు ఫోన్ చేసి మర్డర్ కేస్ వచ్చిందని చెప్పి నువ్వు ఆగక్క చిచ్చి అలాంటిది ఏమి లేదు సార్ హోటల్ ఎలా హాస్పిటల్ హాస్పిటల్ అదే హాస్పిటల్ ఎలా ఉందని లుక్ చేస్తాను గురుగారు ఇప్పుడు ఏం చేద్దామంటారు మిమ్మల్ని చూస్తే అమాయకులుగా కనిపిస్తున్నారు కాబట్టి పేమెంట్ ఇస్తే ట్రీట్మెంట్ మొదలు పెడతాను మనం అమాయకుల్లో కనపడుతున్నామట మన హిస్టరీ ఏంటో చెప్పు డాక్టర్ గారు మీరు అనుకున్నట్టు మేము అమాయకులు ఏం కాదు మేము మాంచి దనవత్రి నిల్లొడు చూసుకొని వాళ్ళ నిద్ర పోయ్యాకి अरे రసింగ్ రసింగ్ గా పన్నిండు పన్నిండు 12 గంట ఆ రాత్రి పన్నిండు చూసే ఆరిటి దా గొర్క ఉచోవలు చేసుకుంటా ఒటుడి అంత డబ్బే మా దగ్గర ఉంటే మేవేందుకు సార్ మీ దగ్గర ఇలా ఏడుస్తా సరే ఓ పని చేయండి పోలీసులకు ఫోన్ చేస్తే కేసు రాసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు పైసా ఖర్చు ఉండదు ఆ అసలు నువ్వెక్కడే డాక్టర్ డాక్టర్ గారు డాక్టర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు ఏం చేద్దాం ఓ పని చేయి ఆ గొలుసు ఇచ్చాయి ఏది దాని దగ్గర కొట్టేసేమే అది బొంగేం కాదు సరే సార్ అంతవరకు ఈ చైన్ మీ దగ్గర ఉంచండి సార్ మేము రాత్రి పగోళ్ళు కష్టపడి సార్ డబ్బు సంపాదించి ఇది మీ దగ్గర నుంచి తీసుకెళ్తాం సార్ ఉంచండి సార్ ఉంచండి అని ఊపుతామండి తీసుకోండి ఏంటిది గోడ మీకు ఆ డౌట్ వచ్చిందా నాకు కూడా ఇది రోడ్లు కూడా ఏమో డౌట్ వచ్చింది కానీ కాదు సార్ నికార్స్ అయిన బంగారం తీసుకోండి నువ్వు తిక్కా కా ఎక్కడికి పోతుందరా చించలి చిత్ కళాంగనం వేస్తా అఖండ భూమనలల్లో ఎక్కడున్నా చూస్తా ఈ కుంపట్లో పోగేసినంత మాత్రాన ఆ వీప్ మీద మచ్చొన్న పిల్ల దూరుతుందంటావా కరుణ ఫట్ మహానగరంలో మాయా వైద్యశాల చికిత్స పొందుతోందిరా చించలి వెళ్ళరా కార్యం సాధించుకురారా కింకరా ఫ్యామిలీ మొత్తం తిరగబోయింది ఇదే సందం టీవీ కొట్టుకొచ్చారా ఆ కొట్టుకొచ్చేదేదో ఎల్సిడి టీవీ కొట్టుకురావచ్చు కదరా అదే తెద్దాం ఇలాంటి డబ్బా టీవీ నీలాంటిది ఎల్సిడి అంటే ఇడియోనో లాంటిది ఆగనే హైదరాబాద్ లో మిస్టరీ కేస్ ఇన్వెస్టిగేట్ చేస్తున్న స్పెషల్ ఆఫీసర్ డీసీపీ వాసుదేవన్ గుర్తు తెలియని దుండుగల చేతుల్లో దారుణంగా హత్య చేపడ్డారు ఇటీవల తమిళనాడు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి కూతురు కూడా ఉంది ఆమె ఆచంకి కూడా తెలియడం లేదు డీసీపీకి సంబంధించి కూతురు గాని బంధువులు గాని ఉంటే ప్రభుత్వం ప్రకటించిన పది లక్షల ఎక్స్ప్రేషియా తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియచేయడం బతికున్న ఏదో కన్నా పోయిన వాడే బెటర్ పోతా పోతా ఫ్యామిలీకి పది లక్షలు ఇచ్చి వచ్చాడు అదృష్టం ఉండాలరా ఆ మన కనకానికి అలాంటి తండ్రి ఉంటే మనకి ఎంత చక్క అప్పనంగా పది లక్షలు వచ్చాయి చూసేదా ఏదో మొహం వేసుకుని ఎలా చూస్తుందో అరే బాబా ఇందాకేమన్నా మళ్ళీ చెప్పు ఆ బతికున్న కన్నా పోయిన వాడే చాలా అది కాదురా తర్వాత ఏమన్నా ఓ అలాంటి తండ్రే మన కనకానికి అనుకుంటే అప్పనగా మనకి పది లక్షలు వచ్చాయి కదా అన్నాను మామే వీరు బావేట అదేరా ఆ పోయినోడికి మన కనకాన్ని కూతుని చేసామనుకో ఆయనే కదా టికెట్ బుక్ కొంచెం బుర్ర బయట పెట్టి ఆలోచించు ఆ పోయినోడే మీ మా లాంటిది కాదు అది కాదే ఇప్పుడు ఆ పోయినోడే మీ నాన్న కాసేపు నటించాము అనుకో మనకు పది లక్షలు వస్తాయి ఇది ఒకసారి నాయనా నేడు బతుడాలి అబ్బా కూడా అందంగా ఉండాలి ఆ కోమాలో ఉన్న అమ్మాయి బాడీలో మనీ పెట్టాలి బాడీలో మనీ పెట్టడం ఏంటి ఏయ్ ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి అలా మనీ పెడితే చచ్చి ఊరుకుంటుంది ఎలాగూ చచ్చేదక నువ్వు మనీ పెట్టవు అది నా వల్ల కాదు నువ్వు వెళ్ళే కండి నుంచి రైట్ నువ్వు కానీ చెప్పింది చేయకపోతే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను అర్థమైందో

ఎనకు తమిళ్ నెల తెలియండా మాకంత నల్లగా తెలియదు కానీ కొంచెం తెల్ల తెల్లగా తెలుసు అందుకే తెల్ల బట్టలేదు పుడిసి తమిళనాడు సెటిల్ అయ్యారు అదెలా ఊడింగ సార్ నింగ అంద బాడీ కుర్తింగలనా అంద బాడీ తూకిడిపోయి చాన బెట్లో తగలబెడతాం సార్ అవును వాస్తవన బంధులని మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా అదంతా ఏర్పాటు చేసుకుంటాం సార్ చేసుకుంటాం సరే బయట ఇన్స్పెక్టర్ ఉన్నాడు ఆ పేపర్ల ఆయనకి ఇచ్చేసి మార్చురీలో మీ మామ బాడీ ఉంది తీసుకెళ్ళండి ఇది ఎప్పుడూ వచ్చినా సార్ మీరు పేపర్లన్నీ ఇచ్చిన తర్వాత ఓ రెండు మూడు రోజులు వచ్చేస్తుంది సారి అకౌంట్ లో ఇది నీ వాట ఇది నీ వాట ఇది నా వాట ఏయ్ ఇక్కడ ఇక్కడ ఎక్కడ మా డాడీ బాడీ డాడీ బాడీ ఏయ్ ఏ డాడీ ఆ వాల్ డాడీ దేగా ఆల్రెడీ దగల పెట్టేశాం ఆ దగల పెట్టేశాం సావిత్రి ఎవరు ఎరగదెత్తున్నావు కానీ ఇక్కడ ఉన్న వాటాల కోసం కొట్టు చూస్తాను కొత్త వాట కోసం వచ్చావా చంపడం కబ్బుల కోసం మా డాడీని చివరి చూపు కూడా చూడకుండా చేశారు కదరా నువ్వు సెకండ్ సెటప్ కూతురువా కాదు కాదు మా కనకమే సెకండ్ సెటప్ కూతురు ఇప్పుడే మీ సంగతి పోలీసులకు చెప్తాను ఏదో డబ్బు కోసం ఎక్స్ట్రా చేశాం కానీ నువ్వు ఇలా ఎంట్రీ నువ్వు ఇప్పుడు ఉన్న విషయం చెప్పావు అనుకో మా దినాకు నువ్వు కర్మ చేయాల్సి వస్తుంది ఇదిగోండి జరిగింది ఏదో జరిగిపోయింది ఇంకో పది రోజుల్లో డబ్బు వస్తుంది అది తీసుకుని మీ చేతిలో దొంగలు నెల మేడం మీకు నమ్మకం కుదరకపోతే చెప్పండి మీకు నమ్మకం కుదిరేంత వరకు మేమందరం కలిసి మీ దగ్గర పడుంటాం అక్కర్లేదు నేనే మీతో ఉంటాను ఒక దాంతో రెండోది కూడా గో టు పోలీస్ తేడా జరిగిందో పోలీసులు మీ తాట తీస్తారు అర్థమైందమ్మా కాదు నిన్నే రా చెప్పండి మేడం నా రూమ్ ఎక్కడ ఇటు పక్క అమ్మ అయితే వెళ్ళండి వెళ్ళండమ్మా ఎక్కడ చూసా ఒరే ఏమో చూస్తుంటే టీవీలో సినిమాలో చూసినట్టుంది కొంప తీసి హార్తిస్టా ఆ రోజు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాం మా ఆసుపత్రి ఓ మనం పూసుకున్నాం పోదరండి డాడీ జంతువుల్ని వేటాడినట్టు వేటాడి చంపుతాను ఐ కిల్ దట్ బాస్టర్డ్స్ నువ్వు మణిపెట్టిన అమ్మాయి ఎక్కడ బెడ్ నెంబర్ ఫోర్ లో లేదా ఆ అమ్మాయి కోమలో ఉందన్నావు ఆరు నెలల వరకు కోమల నుంచి బయటికి రాదన్నావు నిజం మై గాడ్ ఎలా తప్పించుకుందో తెలియట్లేదు ఆ అమ్మాయిని తెలుసా జాయిన్ చేసి వెళ్ళిపోయారు అడ్రస్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు ఎలా దాన్ని కనిపెట్టడం పేమెంట్ అడిగితే లాగెట్ వెళ్ళిపోయారు ఇలాంటివి మోడల్స్ మాత్రమే వేసుకుంటారు వెంటనే ఓ ఫ్యాషన్ షో ఏర్పాటు చేయి ఆ మణి పెట్టిన అమ్మాయి మిస్ అయిందని కార్యంలో ఉన్న డేవిడ్ కి తెలిస్తే నాకు వాచిపోతుంది